చెప్తాను రండి నాన్నగారు.
చెప్పండి ఇక్కడ.
చెప్తాను రండి.
ఏం కేసు ఏంటి దేనికి వచ్చారు?
చెప్తాను చెప్తాను.
denduluru పోలీస్ స్టేషన్ కేసా పెదవేగి కేసా ఏంటి చెప్పండి.
చెప్తాను మీకు అన్నీ చెప్తాను.
అది.
మీకు అదే కోర్టుకు పంపించేటప్పుడు అన్నీ చేసి తెలుస్తాయండి.
అరే ఎస్ఐ గారు ఇప్పుడు మీరు denduluru ఎస్ఐ ఏ కేసో చెప్పండి. అసలు నన్ను దేనికి అరెస్ట్ చేద్దాం వచ్చారు చెప్పండి.
అదో కదండి అదో కదా మాకు.
మీరు denduluru ఎస్ఐ కదా, పెదవే కాదు కదా, పెదవే లిమిట్స్. మరి మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి సార్. కనీసం నాకు చెప్పాలి కదా, నా రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. denduluru ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది, నా రైట్ అది నేను తెలుసుకోవడం, నన్ను ఏ కేసులో మీరు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైటు. నాకు చెప్పండి, నేను మీతో కోఆపరేట్ చేసి వస్తాను. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి, దేనికి అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పండి. అదో దేనికి అరెస్ట్ చేస్తున్నారు నన్ను? లేకపోతే మొన్న ఎలాగైనా నేను సామానం తినిపిస్తానని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నారా? కొంచెం చెప్పండి. ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తారు. పోనీ ఎమ్మెల్యే గారి గైడ్లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారండి చెప్పండి. అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పలేదు నాకు. మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు.
రమ్మని మీ వాళ్ళు రమ్మనండి.
ఆ, మీరు చెప్పండి ఎస్ఐ గారు, నాకు తెలియాలి కదా.
మీ వాళ్ళు రమ్మనండి.
ఎస్ఐ గారు మీరు సిన్సియర్ ఆఫీసర్, నాకు తెలుసు. మీరు నన్ను తీసుకెళ్ళేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పాల్సిన డ్యూటీ మీకు ఉంది, అడిగే రైట్ నాకు ఉంది.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి.
ఏ కేసు నేను ఎందులో పార్టిసిపేట్ చేసే ఏ కే- చెప్పండి ఇప్పుడు.
చెప్తారు రండి.
చెప్పండి సార్, పెదవే సార్, పెదవే పో ఒక్క నిమిషం వినండి సార్.
నన్ను కంప్లీట్ కానివ్వండి. కానీ క్రైమ్ నెంబరు క్రైమ్ నెంబరు రెండు వందల పదకొండు బై ఇరవై నాలుగు.
కాదు
ఆ క్రైమ్ నెంబర్లో మీరు ఒక అక్యూజ్డ్గా ఉన్నారు. పదకొండు బై ఇరవై నాలుగు.
ఓకే అది అసలు ఏ కేసు నా ఇప్పుడు పెదవేగి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి నా మీద ఏం కేసులు లేవు.
త్రీ
సరే సార్ ఆగండి ఆగండి.
ఎవరు సార్ కంప్లైంట్? ఎవరు సార్? తాత సత్యనారాయణ complaint.
Sir what ever it maybe నేను డిస్కషన్ లేదు, ఓకేనా?
okay ఉమ్.
మీరు చూపించుకున్నారా?
ఓకే పదండి పదండి పదండి, తప్పులేదు.
రైట్ రైట్.
కంగారు పడకండి. ఓపిక. సరేనమ్మా.
ఏం కాదు ఏం కాదు
ఆ, కొంచెం వెనక్కి వచ్చే.
ఏం కాదు ఏం కాదు, మీరు అందరూ ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
త్వరగా రండి, కారు తీయాలి. సార్ ఏం ఆకలేదు, ఆడే ఎక్కేద్దరు వెళ్ళండి.
ఈ ఎవరిది కారు?
మీ మీదేనండి.
అక్రమ అరెస్టులు!
అక్రమ అరెస్టులు జై కామిరెడ్డి
ఆ, నువ్వు కాదురా.
బాబు బండి బండి
తప్పకుండా
నా సోమన్ బండి
పర్లేదు పర్లేదు ఏంటండి
చేశాం సార్ రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పుడు మీరే ఎస్ఐ దెందులూరుకి మర్చిపోలే నేను రెండు వేల పంతొమ్మిదిలో నాకు తెలుసు కదా మీరు.
మాకు ఇది కొత్త ఏం కాదండి. అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు
పర్లా పర్లా ఏం కాదు వచ్చింది వస్తారు పర్లా పర్లా ఏడవ అక్కడ ఎందుకు
బ్రో ఇదిగో బ్యాగ్ అనే
ఓ నువ్వు వచ్చావా?
వెహికల్ మార్చర్లే పని.
నువ్వు మాట్లాడుకో వీళ్ళే.
వెనకమాలే ఉండాలి.
Please subscribe dot news.